ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కూచిపూడి నృత్యానికి మన రాష్ట్రంలో ఆదరణ లేకపోవడం బాధాకరమని సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. కూచిపూడి నృత్యాన్ని అజరామరంగా విరాజిల్లే విధంగా చేసే బాధ్యత తమ ప్రభుత్వం తీసుకుంటుందని వెల్లడించారు. కృష్ణా జిల్లా మొవ్వ మండలం కూచిపూడి కళాక్షేత్రంలో కూచిపూడి పతాక స్వర్ణోత్సవ ముగింపు వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, మంత్రి కొల్లు రవీంద్ర హాజరయ్యారు. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు చెందిన కళాకారులు ప్రదర్శించిన కూచిపూడి నృత్యం విశేషంగా ఆకట్టుకుంది.
ఈ కూచిపూడి నృత్య రీతిని ప్రపంచం నలుమూలల్లో ఇప్పటికే కూడా అందరూ కూడా పూర్తిగా ఆకర్షితులవుతున్నటువంటి సందర్భంలో ఎక్కడైతే ఈ కళ పుట్టిందో, ఎక్కడైతే ఇది ప్రారంభమైందో ఆ ప్రాంతంలో ఇంకా మన ఆంధ్రప్రదేశ్ లో దీనికి సరైనటువంటి పోషణ దొరకడం లేదనేటువంటి బాధ కూడా, అపప్రద కూడా మనందరి మీద కూడా ఉన్నటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా చేయాల్సింది ఈ కూచిపూడి కళకి మనందరం కూడా చేతులు అడ్డుపెట్టి అది దేదీప్యమానంగా వెలుగొందే విధంగా ఆ దీపాన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యతని మేము గుర్తెరిగామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.